ఎన్ని వన్లు ఉన్నాయి?
అది ఆరు వన్లు ఉంది, ఇది నాలుగు వన్లు ఉంది.
ఏ छह दांत है, ఏ చార్ దాంత్ है. అది ఆరు వందలు ఉందంట, ఇది నాలుగు వందలు ఉన్నది. రెండుటికి కలిపి జత రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి అరవై చెప్పిన.
లక్ష అరవై.
దగ్గరకు వస్తే తక్కువ చేయదు.
ఏక్ లాక్ సాఠ్ హజార్, one lakh sixty thousand. Number చెప్పినది?
Nine double five zero five two seven two double nine.
Nine double five zero five two seven two double nine. పిచ్చలు కుట్టలేరు అనమాట, అండేనాయి మరి. కుర్బానీకి వాస్తే హే, బక్రీద్ కోసానికి ఉంచినారనమాట. మంచిగా ఉన్నాయి. ఇన్నే సాస్పేట అనమాట, సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట మండల్, సాస్పేట విలేజ్, సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. సంగారెడ్డి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఎట్లా
సంగారెడ్డి
ఎట్లా ఎట్లా
సంగారెడ్డి ఎన్ని కిలోమీటర్ వస్తుంది మీకు?
పదమూడు నుండి.
పదిహేను వస్తుంది అనుకో. ఇది కొంచెం గట్టి ఉంది, అది కొంచెం అలానే జర మక్క ఉంది అనుకో. సరే. L H S Telangana, Sangareddy district, Pulkal mandal, Munmanikyam village.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లక్ష నలభై వేలు, ఏక్ లాక్ చాలీస్ హజార్, వన్ లాక్ ఫార్టీ థౌసండ్.